విభిన్నమైన కథలతో తనదైన నటనతో మంచి సినిమాలు తీస్తూ ఆడియన్స్ని ఆకట్టుకుంటున్నాడు హీరో suhas. ఇటీవల అంబాజీపేట మ్యారేజీ బ్యాండు సినిమాతో సూపర్ హిట్ అందుకున్న suhas ఇప్పుడు తాజాగా ప్రసన్నవదనం సినిమాతో ఆడియన్స్ని పలకరించాడు. ఈ రోజు థియేటర్లో రిలీజ్ అయిన ఈ చిత్రానికి పాజిటివ్ టాక్ వస్తోంది. అయితే అర్జున్ వైకే డైరెక్ట్ చేసిన ఈ చిత్రంలో Payal Radhakrishna, Rashi Singh female leads గా నటించారు. తాజాగా ఈ చిత్రం ఓటీటీ పార్ట్నర్ ను ఫిక్స్ చేసుకుంది. ఆ ఓటీటీలో తాజా అప్డేట్ ప్రకారం ఈ చిత్రం డిజిటల్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ ను ప్రకటించింది. తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహా ఈ సినిమా డిజిటల్ హక్కులను సొంతం చేసుకుంది. అయితే డీసెంట్ ప్రైస్ కి ఆహాకి ఈ రైట్స్ దక్కినట్లు తెలుస్తోంది. లిటిల్ థాట్స్ సినిమాస్ పతాకంపై మణికంఠ జేఎస్, ప్రసాద్ రెడ్డి టిఆర్ ఈ సినిమాను నిర్మించారు. హర్ష చెముడు, నందు సహా ఇతరులు కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి baby cinema music director Vijay Bulganin సంగీతం అందించారు. ఇది కథ. సూర్య సిటీలో రేడియో జాకీగా పనిచేస్తుంటాడు. అయితే ఒక ప్రమాదం వల్ల తన తల్లిదండ్రులను కోల్పోవడంతో పాటు ఫేస్ బ్లైండ్నెస్ అనే సమస్యతో బాధపడుతుంటాడు. ఈ సమస్య వల్ల ఎవరి మొహాల్ని గుర్తుపట్టలేడు, అలాగే వాయిస్ని గుర్తించలేడు. అయినప్పటికీ తన సమస్య గురించి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడుతుంటాడు. ఇంతలో తన కళ్ళ ముందు ఒక హత్య జరుగుతుంది. కానీ తనకున్న సమస్య వల్ల ఆ హత్య ఎవరు చేశారో గుర్తుపట్టలేకపోతాడు. కానీ పోలీసులకు ఈ విషయం చెప్పడానికి ప్రయత్నిస్తుంటాడు. కానీ అనూహ్యంగా ఈ కేసులో సూర్యనే ఇరుక్కోవాల్సి వస్తుంది. మరి సూర్య ఇందులో నుంచి తప్పించుకున్నాడా? ఆ హత్య చేసిన హంతకుణ్ణి గుర్తించగలిగాడా? అసలు హత్యకి గురైన ఆ అమ్మాయి ఎవరు అనేది మిగిలిన కథ. ఈ సినిమాకి ప్రస్తుతం పాజిటివ్ రివ్యూలు అయితే వస్తున్నాయి. డిఫరెంట్ కాన్సెప్ట్తో, డిఫరెంట్ కథలతో, తనదైన నటనతో ఆకట్టుకుంటున్న suhas మరోసారి ఆడియన్స్ ని ఫిదా చేశాడంటూ నెటిజన్లు అంటున్నారు. ఈ సినిమాలో suhas నటన చాలా బాగుందని, వరుసగా రెండో హిట్ తన ఖాతాలో పడినట్లేనని అందరూ పోస్టులు పెడుతున్నారు. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీగా సాగిపోయినప్పటికీ సెకండ్ హాఫ్ మాత్రం థ్రిల్లింగ్ గా తీశారని చెప్తున్నారు. మొత్తానికి చిన్న సినిమాలకి పెద్ద హీరో అన్నట్టుగా suhas కెరీర్ సాఫీగా సాగిపోతుందన్నమాట.